సర్వమంగళదాయకనే మాతాపితా గురు దైవమే, మాతాపితా గురు దైవమే, స్వామి దివ్య పుంగావనమే, శ్రీ పౌర్గానందమూర్తికే, భక్త చిత్తాదివాసనే, కోటపడియే కోటపడియే ఎరిమెలి శాస్తవే ఏకై తుల్లియే పేరు కోడే కలిగతాశ్రమమే కలిగత వందన సాలై కట్టియే సదాశివ రూపమే సుబ్రహ్మణ్య స్వామియే ఆరై గుడియే
శరణమయ్యప్ప. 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 శరణ పొన్నయ్యప్ప. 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 శరణ పొన్నయ్యప్ప.
కుటుంబ కోటియే అழுదా నదియే
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
అழுదా నదియే అழுదా స్నానమే పాప వినాశిని పుణ్యదాయిని
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
అழுదై తీర్థమే కల్లిడంకుండ్రమే మహిషి మర్దన మదగజ వాహన మోహిని తనయ
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
మోహన బాల
శరణ పొన్నయ్యప్ప.
మోహ వినాశక
శరణ పొన్నయ్యప్ప.
కరిమల తోడే క్షేత్రం కఠినం
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
కరిమల తోడే దేహ భగంద
శరణ పొన్నయ్యప్ప. పాద పొన్నయ్యప్ప.
పాద భగంద
శరణ పొన్నయ్యప్ప.
ముక్కుళి తీర్థమే కరిమల భగవతి కరిమల కర్పస్వామి కళ్యాణ వట్టమే కళ్యాణ వట్టమే పంబా నదియే
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
పంబా నదియే
శరణ పొన్నయ్యప్ప.
పంబై తీర్థమే పాప వినాశిని పుణ్యదాయిని
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
పంబా శక్తియే పంబ విళక్కే
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
పంబై తోపణే తిరుమల ఏతమే
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
అన్నిమల గణపతి శ్రీరామ రూపమే మారుతి భగ.
శరణ పొన్నయ్యప్ప. శరణ ఏ అందరు కలిసే పోలేదు.
మీరు మీరు ముందుకు రండి, మేము వచ్చేస్తాం.
కనీసం ఏ అందరు కలిసే పోలేదు.
మీరు మీరు ముందుకు రండి, మేము వచ్చేస్తాం.
కనీసం.
భక్తులు కూడా ఒక్కసారి జీవితంలో ఒకసారి పాదయాత్ర చేయాలని నా ఒక మనవి, నా ఒక కోరిక. అందరు అది దానికే మన స్వామి అందరు కదిలి వచ్చారు. మీ ఛానల్కి కూడా అనేక అనేక దండించుకుంటూ మీరు సేవ, ఎందుకంటే భక్తి పెరగాలి, భక్తి మన దగ్గర తగ్గుతుంది, భక్తులు ఉన్నారు. కాకపోతే ఒక ఒక యూనిట్ అయితలేదు, అందరు కలుస్తలేరు. ప్రతి ఒక్క దేవుడు మన మన దేవుడే, ప్రతి ఒక్క కూడా మనం మనం ప్రోత్సహించుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకుందాం. సిద్దిపేట పట్టణాన్ని దాటినాం తర్వాత సుభాష్ రోడ్ నుంచి ఎట్లయినా భగవంతుడు ఒక రథయాత్రకి ఇట్లా వస్తాం కాబట్టి స్వామి వెంకటరమణ స్వామి దర్శనం చేసుకుని చక్కగా సుభాష్ రోడ్ నుంచి చక్కగా బస్ స్టాండ్ పోయి ఇక బయలుదేరుతాం స్వామి. అందరు పట్టణ భక్తులకు గురుస్వాములకు అనేక అనేక వందించుకుంటూ మా దీక్షని, అయ్యప్ప స్వామి దీక్షని మంచిగా నియమ నియమ నిష్టలు కూడా ప్రతి ఒక్క కన్యాస్వామిని చెప్పడం మన ధర్మం. మన ధర్మాన్ని రక్షించుకోవాలి. నేను నేను కాదు, అంతా మనమే అనుకోని భావన మీద మన పోదాం. స్వామిని ఆ ఒక వ్రత దీక్షని మనం స్వామిని ఆ నిబంధన పాటిద్దాం స్వామి. ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని కాపాడదాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణం స్వామి శరణం. ఈరోజు సిద్దిపేట పట్టణానికి ముస్తాబాద్ గురుస్వామి ఆధ్వర్యమున పాదయాత్ర బయలుదేరి వచ్చిర్రు. సిద్దిపేటలో వీరసావర్కర్ చౌరస్తా యందు వారికి పాలభిక్ష పెట్టి కన్యాస్వామి, కత్తిస్వామి, గురుస్వామి, కంట కంట గురు అన్ని అందరు స్వాములు వచ్చి పాలాభిషేకం చేసి శబరిమలై పాదయాత్రకు పోయింది. స్వామి శరణం, స్వామి శరణం. ముస్తాబాద్ గురుస్వామి ఆధ్వర్యంలో శబరిమలై పాదయాత్ర జరిగింది. ఆ స్వామి ముస్తాబాద్ నుంచి బయలుదేరి ఈరోజు ఉదయం సిద్దిపేట పట్టణానికి వచ్చారు. వారి అయ్యప్ప పాదం మా షాపులో పెట్టి మాకు ధన్యులు చేసిర్రు. మాకు వాళ్ళ వాళ్ళ శబరిమల పాదయాత్ర మంచిగా జరగాలని, స్వామి అందరికీ దయ ఉండాలని కోరుకుంటున్నాం.
మీకు సంబంధం ఏమి?
అయ్యప్ప స్వామి మేము కూడా మాలేసినాం, మాకు మంచి జరిగింది. అన్ని విధాల అయ్యప్ప స్వామిని మేము కూడా మేము కూడా నేను కూడా మాల వేసినాను. అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి దయ అందరి భక్తులకు ఉన్నది కాబట్టి స్వామి మాల వేసుకొని స్వాములందరూ పాదయాత్ర పోతున్నారు. పాదయాత్రకు మా వాళ్ళ పాద పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. ఇలాంటి స్వాములు, కన్యాస్వాములు, కథలు అంతా గురుస్వామి ఆధ్వర్యంలో నడుస్తుంటుంది కాబట్టి దీనికి మా వారందరికీ స్వామి కృతజ్ఞతలు, అయ్యప్ప ఆదాభిమానాలు ఉండవాలని కోరుకుంటున్నాను.
స్వామి శరణు ఎప్పుడే.